గోదావరిఖని ఐబీ కాలనీలోని విఘ్నేశ్వర భక్తి ఆంజనేయ ఆలయంలో పూజలు చేసిన భక్తులు. గోదావరిఖని ఐబీ కాలనీలో గల శ్రీ విఘ్నేశ్వర భక్తాంజనేయ స్వామి ఆలయ పునరుద్ధరణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ పునరుద్ధరణ దాతలు, ప్రధాన నిర్వాహకులు అంబటి సరోజిని మల్లికార్జునరావుల కుమారుడు కోడలు అర్చన సంతోష్రావు అంబటి దంపతులు, ఆలయ నిర్వాహకులు, ఐబీ కాలనీ భక్తులు, ప్రజల ఆధ్వర్యంలో ఈ వేడుకలు విశేష భక్తి శ్రద్ధ ఆధ్యాత్మికతతో కొనసాగాయి. 3 రోజుల ఉత్సవాలలో భాగంగా శనివారం నాడు మన్యుసూక్త సంపుటి హోమం, హనుమాన్ మూల మంత్ర హోమం, సుందరకాండ పారాయణ ముగింపు, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. ఆలయ నిర్వాహకులు, ఐబీ కాలనీ ప్రజలు, భక్తులు 26 సంవత్సరాల చరిత్ర గల శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఆలయాన్ని శ్రీ అర్చన సంతోష్రావు అంబటి తమ తల్లిదండ్రుల పేరున నూతన రూపంలో పునరుద్ధరించడం పట్ల మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నామని పేర్కొన్నారు. శ్రీ అర్చన సంతోష్రావు అంబటి దంపతులు సింగరేణి కార్మికుడి కుమారుడిగా ఐబీ కాలనీలో జన్మించి పెరిగిన మేము ప్రతిరోజు స్వామి వారికి నిత్య పూజలు నిర్వహిస్తూ వచ్చామన్నారు. ఈ ఆలయాన్ని భక్తులకు మరింత సౌకర్యవంతంగా ఉండేలా చేయాలనే సంకల్పంతో మా స్వంత వ్యయంతో పునరుద్ధరించామని, ఈ మహోత్సవాన్ని విజయవంతం చేసిన ఆలయ అర్చకులు, నిర్వాహకులకు హృదయపూర్వక ధన్యవాదాలను తెలిపారు.
ఓం భూః
ప్రీత్యర్థం సంకల్పిత హోమ సంపూర్ణ సకలఫలావాప్త్యర్థం పూర్ణాహుతిం హోష్యే.
పూర్ణాహుతిధిష్టాన దేవతాభ్యో నమః. గంధపుష్పాక్షతైరభ్యర్చ తదేన మన్యస్వా అనవదేన మన్యస్వా సరస్వదేన మన్యస్వా దేవతవిద ప్రసువా శివేనాద్యమాతావిశ్వం పూరయిత్వా అష్టౌ నవ దశ ఏకాదశ
త్రీణి చత్వారి ద్వాదశవారమాజ్యం గృహీత్వా
ఓం
ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. సుముఖాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః.
రండి, అక్కడ రైస్ పెడతారు. అక్కడికి వెళ్ళండి మీరు. అక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి.
రామగుండం నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ఈ ఐబీ కాలనీ హనుమాన్ టెంపుల్, భక్తాంజనేయ హనుమాన్ టెంపుల్గా ప్రసిద్ధి చెందినటువంటి మా ఐబీ కాలనీ టెంపుల్ పరిసర ప్రాంత ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క గుడి దాదాపు 26 సంవత్సరాలకు పైగా మరొకసారి సారీ. ఓకేనా?
గట్టిగా రైట్.
రామగుండం నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ఈ ఐబీ కాలనీ హనుమాన్ టెంపుల్ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గుడి ఒక 20 సంవత్సరాల క్రితం నిర్మితమై ఉన్నది. అప్పుడు ఆ అవసరాలయార్థం నిర్మించి ఉన్నారు. మారిన కాలానుగుణంగా భక్తుల యొక్క సౌకర్యార్థం ఈ గుడిని పునరుద్ధరించాలని చెప్పి అనుకున్న తడుగా దైవకృపతో మొత్తం గుడి యొక్క పూర్తి నిర్మాణం, ఒక మూల విరాట్ తప్ప మిగతా గుడి యొక్క పూర్తిగా పునరుద్ధరించడం జరిగింది. కేవలం భక్తుల సౌకర్యార్థం ఈ గుడి యొక్క పునరుద్ధరణ చేయడం జరిగింది. ఈ గుడి పునరుద్ధరణను దృష్టిలో పెట్టుకొని ఒక 3 రోజులు పునరుద్ధరణ మహోత్సవం పేరిట పూజలు, యాగాలు, హోమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ 3 రోజుల కార్యక్రమం ఈ రోజుతో ముగిసినది పూర్ణాహుతితో. ఇక్కడ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ గుడి నిర్మాణానికి సహకరించినటువంటి ఆలయ కమిటీ నిర్వాహకులందరికీ, ఐబీ కాలనీ భక్తులకు, ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఆలయ నిర్వాహకులకు, ఆలయ అర్చకులకి నమస్కరించి పదబంధం తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, సింగరేణి GM Shri Lalit Kumar, traffic ACP Srinivas, ACP Martha Ramesh, CI Indrasena Reddy, Rajeswararao, ఎస్ఐలు కందుల పోచం, సంధ్యారాణి, సోమారపు లావణ్య, అరుణ్ దంపతులు, కౌశిక్, లత, హరి, ఆలయ ప్రధాన అర్చకులు భాస్కర్ శర్మ, శ్రీరామ్ భట్ల శివశర్మ, టీచర్ శ్రీనివాస్, డాక్టర్ జగన్మోహన్ రావు, గంట రవి, కొట్టె నరేష్, గంప శ్రీను, పల్లెల సత్యనారాయణ, కూడికాల కృష్ణ, కె సంపత్ రెడ్డి, ఏ కొండలరెడ్డి, బూర్ల రమేష్ తదితరులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు.